పేరు లక్కాకుల చంద్రకళ. నేను నాగుల మల్యాల కొండాపూర్ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను ఈ ప్రాంతంలో అందరి కుల అందరికీ సుపరిచితురాలిని. ఈ ఈ వార్డు పది వార్డులకు ఏ సమస్యలున్నా ఏదున్నా అన్ని పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నాను. ఈ
మీరు గ్రామంలో తిరిగిందా ఇప్పటివరకు?
తిరిగినాం, గ్రామం అంతా అందరికీ ప్రచారం చేస్తున్నాము.
ఆ, గ్రామంలో వెళ్ళినప్పుడు ప్రజలు మీ దగ్గరికి ఏ సమస్యలు పట్టుకొచ్చారు?
మాకు నీళ్లు కావాలి, కరెంటు కావాలి, స్తంభాలు కావాలి, పింఛన్లు అని చెప్తున్నారు. మేము పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాము.
ప్రజల స్పందన ఎట్లా ఉంది మీ మీద?
మా మీద ఇక్కడనే ఈ ప్రాంతం వాసి ఇక్కడనే ఉంటాడు, మాకు ఇక్కడ అందుబాటులో ఉండేవాళ్ళు కావాలి, అందుబాటులో ఉండేవారికే వేస్తాము ఓటు అని చెప్తున్నారు.
ఇప్పుడు మీ గ్రామంలో ఈ చిన్న చిన్న సమస్యలు కాకుండా ఇంకా పెద్దగా ఏం సమస్యలు ఉన్నాయి మీ దృష్టికి వచ్చినాయి?
కుల సం కుల సంఘ భవనాలు అని చెప్పిండ్రు, నీటి సమస్య అని చెప్పిండ్రు, కరెంటు స్తంభాలు అని చెప్పిండ్రు.
ఒకవేళ మీరు సర్పంచే గెలిస్తే ఈ గ్రామాన్ని ఏ విధంగా మీరు అభివృద్ధి చేస్తారు?
ఎమ్మెల్యే, ఎంపీ ఏ నిధులున్నా ఏదున్నా వారితో మాట్లాడి మన గ్రామానికి వచ్చే విధంగా చే సమస్య పరిష్కరిస్తానని చెప్తున్నాను.
ఇప్పుడు మీ గ్రామంలో ఇప్పుడు గ్రానైట్ అటువంటి ఇట్లాంటివి ఉన్నాయి కదా, కొన్ని ఇల్లీగల్గా నడుస్తున్నాయని చెప్పేసి బాగా గ్రానైట్ మాఫియా ఉంది కదా, అట్లాంటి వాటిపైన మీరు సర్ సర్పంచ్ ఒకవేళ మీరు గెలిచినట్టయితే ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఏమన్నా లీగల్ ఇల్లీగల్ ఏమైనా సమస్యలు ఉన్నా వారితో మాట్లాడి ఏ సమస్య ఉన్నా ప్రజల ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాం. గవర్నమెంట్ స్కూల్లో పదవ తరగతి చదివిన విద్యార్థులకి ఇద్దరికి మన ఆర్థిక సహాయం చేస్తామని చెప్తున్నాము.
ఇంకా అంబులెన్స్.
ఇంకా మన ఊరికి అంబులెన్స్ ప్రకటిస్తాము. వైకుంఠ తర్వాత వైకుంఠ రథం కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నాము.
నమస్కారం. ఈరోజు మేము ఇక్కడ కరీం మన నావల మల్యాల గ్రామ సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికలు రా రావడంలో మా జనరల్ మహిళా రిజర్వేషన్ కావడం వల్ల మా భార్య లక్క మా వైఫ్ లక్కాకుల చంద్రకళను మేము పోటీలో దింపడం జరిగింది. అందులో భాగంగా ఎందుకనంటే మేము స్థానికంగా ఉంటూ అందరి ప్రజా సమస్యలపై మాకు దృష్టి ఉన్నందువల్ల మేము మా పా మా మిస్సెస్ని నిలబెట్టడం జరిగింది. అందులో వేరే
సమస్యలు.
సమస్యలు మాకు ఎన్నో దృష్టిలో ఉన్నాయి కాబట్టి మేము ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ సమస్యలను దృష్టిలో పెట్టుకొని మేము సేవ చేసే దృక్పథంతో మేము గ్రామంలో ఆ, ముందుకు రావడం జరిగింది. మేము చేసే కొన్ని మా ఆ, కార్యక్రమాలు ప్రజాసేవ చే- చేయడం వల్ల మా ప్రజలు మంచి సపోర్ట్ ఇస్తారని మా సౌద్దేశంతో మేము ముంగడుకు వెళ్ళి మాకు ప్రజాసేవ చేసే ఉద్దేశం ఉన్నందువలన వారు మాకు మంచి తీర్పునిస్తారని మేము ఆశిస్తున్నాం.
సీరియల్ నంబరు సీరియల్ నంబర్ మూడు బ్యాట గుర్తుపై ఓటేసి గెలిపియండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.